అది కదా సత్తా అంటే. పహల్గాం ఉగ్రదాడికి సరైన జవాబు అంటే అది కదా అంటున్నారు ఎవరు? పర్యాటకులుగా కాశ్మీర్ వచ్చిన అమాయకులైన ఇరవై ఆరు మందికి మతం పేరు అడిగి మరీ దారుణంగా కాల్చి చంపడమే కాదు, మీ మోడీకి పోయి చెప్పుకో అని బరి తెగించి ఉగ్రవాదులు హోంకరించారు. దానికి జవాబు మోడీ మూడు వారాలు కూడా గడవకు ముందే గట్టి సమాధానం ఇచ్చాడు. దాని పేరే ఆపరేషన్ సింధూర్. దెబ్బకు దెబ్బ కాదు, దిమ్మ తిరిగేలా ఇచ్చిన దెబ్బ. దీనికి పెడబొబ్బులు పెట్టడం పాక్ వంతైంది. ఆపరేషన్ సింధూర్ జరిగి ఏడు నెలలైనా పాక్ ఇంకా చీకటి కలలు వస్తున్నాయంటే భారత్ పవర్ ఏంటో బాగా అర్థమైనట్టే అంటున్నారు. దాయాది పాకిస్తాన్కు ఆపరేషన్ సింధూర్తో బెంబేలెత్తిపోయింది పాకిస్తాన్. భారత్ నుంచి వెల్లువలా క్షిపణులు వచ్చి పడుతుంటే, లక్ష్యాలను ఖచ్చితంగా గురిపెట్టి చీల్చి చెందాడుతుంటే ఏం చేయాలో తెలియక బిత్తరపోవడం తప్ప పాక్ ఏమీ చేయలేకపోయింది. అటువంటి నిస్సహాయ స్థితిలోనే కాళ్ళబేరానికి వచ్చి మరీ కాల్పుల విరమణకు సిద్ధపడింది. ఇక ఆ సమయంలో పాక్ పాలకుల మనోభావాలు ఎలా ఉన్నాయో అందరికీ తెలుసు. కానీ పైకి మాత్రం గొప్పలు చెప్తే నేను లేస్తే మనిషి గారిని ప్రకటనలు చేస్తూ నిన్నటి వరకు కాలం వెళ్ళబుచ్చుతూ ఉన్నారు. అంతేకాదు, ఈసారి రండి మేమేంటో చూపిస్తామని ప్రగల్భాలు పలుకుతున్నారు. ఆపరేషన్ సింధూర్ దెబ్బకు సౌదీ అరేబియాతో రక్షణ ఒప్పందం చేసుకొని బతుకు జీవుడా అనుకుంటూ కాలం వెళ్లదీస్తున్న పాక్ మరోవైపు బంగ్లాదేశ్ని మచ్చిక చేసుకుంటూ భారత్ని ఏదో చేశామని తెగ ఆరాటపడుతున్న వేళ ఒక పచ్చి నిజం బయటపడింది. దాంతో పాక్కి ఆపరేషన్ సింధూర్ దెబ్బ ఎంత గట్టిగా తగిలిందో, ఎంతలా చిత్తయిందో మొత్తం అంతర్జాతీయ సమాజానికి పూర్తిగా తెలియమైంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత క్షిపణుల దాడిలో ఏం జరుగుతుందో తెలియని అయోమయంలో పాక్ పాలకులు మొత్తం బిక్కుబిక్కుమంటూ గడిపారట. అదే నిజమన్నట్లుగా తాజాగా పాక్ అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారి అంగీకరించారు. ఆపరేషన్ సింధూర్కు పాక్ అగ్రనాయకత్వం భయాందోళనకు గురైందని ఆయన అంగీకరించడం విశేషం. ఈ సమయంలో తనను ప్రాణరక్షణ కోసం బంకర్లోకి వెళ్లాలని సైనిక కార్యదర్శి సూచించారని జర్దారి చెప్పడం హైలైట్ ఇక్కడ. అయితే దాన్ని తాను అంగీకరించలేదని ఆయన చెప్పినప్పటికీ మరో రోజు కనుక ఆపరేషన్ సింధూర్ కొనసాగి ఉంటే ఆయనతో పాటు మొత్తం పాక్ అగ్రనాయకత్వం అంతా బంకర్లోకి వెళ్లాల్సి వచ్చేది. ఈ మాటలు బట్టి అర్థమవుతుంది మొత్తానికి భారత్ ప్రయోగించిన ఆపరేషన్ సింధూర్ పాక్ గుండెలను ఎంతలా దడదడలాడించిందో, ఎంతలా వారిని వణికించిందో జర్దారి మాటలే చెప్తున్నాయి. నిజంగా ఇంతలా వణికిన పాక్ మరోసారి భారత్తో పెట్టుకోవడానికి ప్రయత్నం చేసే దుస్సాహసం అవుతుందని అంతా అనుకోవచ్చు. కానీ పాక్ బుద్ధి తెలిసిన వారు మాత్రం అలా అనుకోరు. దేశమంతా నాశనమైనా భారత్ మీద కక్ష గట్టి కుయుక్తులు తయారవుతుంది పాకిస్తాన్. ఈసారి వస్తే మాత్రం ఆపరేషన్ టూ పాయింట్ ఓ ఉంటే మాత్రం ఇక మ్యాప్లో పాకిస్తాన్ ఉండనే ఉండదు.